ఆర్థికంగా దివాలా తీసిన దాయాది దేశం pakistan ఇప్పుడు మన దేశంతో వ్యాపార సంబంధాల విషయంలో తొందరపడుతుంది. వెంటనే భారత్తో ట్రేడ్ లింక్స్ పునరుద్ధరించుకునే విషయంలో చర్చల గురించి ప్రకటన చేశారు pakistan విదేశాంగ మంత్రి ఇషాక్ ధార్. అయితే pakistan సంబంధాల విషయంలో భారత్ అభిప్రాయంలో మార్పు లేదని స్పష్టం చేశారు భారత విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్.
భారత్తో వాణిజ్య సంబంధాల కోసం pakistan తెగ ఆరాటపడుతోంది. మరి ముఖ్యంగా ఈ మధ్య జరిగిన ఎన్నికల తర్వాత pakistan ఆర్థిక సమస్యలు తీరాలంటే భారత్తో సంబంధాలు తప్పనిసరి అని మేధావులు భావిస్తున్నారు. అందుకే తీవ్ర ఆర్థిక సంక్షోభం, అప్పులో కూరుకుపోయిన దాయాది దేశం pakistan భారత్తో వాణిజ్య సంబంధాలను పునరుద్ధరించుకోవడానికి చూస్తోంది. 2019లో జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించి ఆర్టికల్ 370ని రద్దు చేసిన తర్వాత pakistan ఏకపక్షంగా భారత్తో వాణిజ్య వ్యాపార సంబంధాలను నిలిపేసుకుంటున్నట్లు ప్రకటించింది. అయితే ప్రస్తుతం pakistan వ్యాపారవేత్తలు భారత్తో వాణిజ్యాన్ని తిరిగి ప్రారంభించాలని కోరుకుంటున్నారు. కొత్త కేబినెట్ సైతం ఈ విషయంలో సరైన దిశగా ఆలోచించడం తప్పు కాదని అంటున్నారు. తాజాగా పాక్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ మాట్లాడుతూ భారత్తో వాణిజ్య సంబంధాలను పునరుద్ధరించడంపై తమ దేశం సీరియస్ గా దృష్టి సారించిందని అన్నారు. శనివారం లండన్లో మీడియాతో మాట్లాడుతూ ఆయన వ్యాఖ్యలు చేశారు. పాకిస్తానీ వ్యాపారవేత్తలు భారత్తో వాణిజ్యాన్ని ప్రారంభించాలని కోరుకుంటున్నట్లు వెల్లడించారు. ఇదిలా ఉంటే పొరుగు దేశంతో సంబంధాలు పునరుద్ధరణపై ఉగ్రవాదాన్ని విస్మరించడం సాధ్యం కాదని భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ పాక్ మంత్రి వ్యాఖ్యలపై కామెంట్ చేశారు. గత నెల ప్రారంభంలో pakistan కి కొత్త ప్రధానిగా రెండోసారి షేబాజ్ షరీఫ్ ప్రమాణ స్వీకారం చేశారు. ప్రధాని మోదీ అతనికి శుభాకాంక్షలు తెలిపారు. దీనికి ప్రతిగా షేబాజ్ షరీఫ్ నరేంద్ర మోదీకి కృతజ్ఞతలు తెలిపారు. pakistan ఈ సంక్షోభం నుంచి బయటపడాలంటే ప్రస్తుతం భారత్తో సంబంధాలు చాలా కీలకం. ప్రమాణ స్వీకారం సమయంలో పాక్ పీఎం షేబాజ్ షరీఫ్ మాట్లాడుతూ G20 దేశాల జాబితాలో చేరడంతో పాటు pakistan ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దడం తన ముందున్న కీలక లక్ష్యాలను చెప్పారు. ఈ అంశాన్ని ప్రభుత్వం సీరియస్ గా పరిశీలిస్తుందన్నారు. కశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు తర్వాత భారత్తో తెగిపోయిన సంబంధాలను తిరిగి నెలకొల్పాలని కోరుతున్నారు. అయితే అప్పట్లో మాత్రం భారత్ తమ చర్యను ఉపసంహరించుకుంటే తాము చర్చలు మొదలు పెడతామని షరతులు విధించింది. దీనికి భారత్ ఏమాత్రం తలొగ్గలేదు. ఇటీవల పాక్ ప్రధానిగా షేబాజ్ షరీఫ్ రెండోసారి బాధ్యతలు చేపట్టాక ఈ దృక్పథంలో మార్పు వచ్చినట్టుగా కనిపిస్తోంది. ఇలా చర్చల దాకా తీసుకువచ్చి మళ్లీ కశ్మీర్తో లింకు పెట్టడం, షరతులు వర్తిస్తాయన్నట్టుగా మాట్లాడడం pakistan నేతలకు పరిపాటిగా మారింది. అందుకే భారత్ ఈ పరిణామాలను నిశితంగా పరిశీలిస్తోంది. pakistan ఉగ్ర చేష్టలను చూస్తూ ఊరుకోమంటూ మన జయశంకర్ ఓ ప్రకటన కూడా చేశారు. ఉగ్రవాదాన్ని తేలికగా తీసుకునే స్థితిలో భారత్ లేదని సింగపూర్ పర్యటనలో భాగంగా నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ సింగపూర్ కు చెందిన ఓ ఇన్స్టిట్యూట్ లో ప్రసంగించారు. పాక్ చైనాల మధ్య జరిగిన చర్యలను ఖండించారు. పాక్ ఉగ్రవాద పరిశ్రమలా పనిచేస్తుందని మండిపడ్డారు. అయితే భారత్ ఉగ్రవాదాన్ని చూస్తూ ఊరుకోదని స్పష్టం చేశారు. సమస్యలకు పరిష్కారాలు వెతకాలని సూచించారు.
సమస్య నుంచి తప్పించుకోవడం వల్ల తిరిగి ఇబ్బందులు ఎదురవుతాయని అన్నారు. ప్రతి దేశం పొరుగు దేశంతో సత్సంబంధాలు కోరుకుంటుందన్నారు. పాక్తో సంబంధాల కోసం ఉగ్రవాదాన్ని అయితే చూసి చూడనట్టు వదిలేయమని క్లియర్ గా చెప్పారు జయశంకర్. మరోవైపు చైనా ప్రవర్తన పైన జయశంకర్ మండిపడ్డారు. సేలా సొరంగ మార్గాన్ని మోదీ ఇటీవలే ప్రారంభించారు. అయితే అది తమ భూభాగమని, సరిహద్దు వివాదం భారత్ వల్లే ముదురుతుందన్న చైనా మాటలను కొట్టిపారేశారు జయశంకర్. చైనా వ్యాఖ్యలు ఓ జోకని, అరుణాచల్ ప్రదేశ్ భారత భూభాగమని నొక్కి చెప్పారు. అయితే చైనాకు వంతపాడే pakistan తమకు డ్రాగన్ కంట్రీయే విశ్వసనీయుడైన మిత్రుడని భావిస్తోంది.